ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ మాసం ఏడవ అధ్యాయం. వైశాఖ మాస వ్రతం, దాన ధర్మములు. అంబరీషుడు నారదునికి నమస్కరించి, మహాముని, ఇక్ష్వాకు మహారాజు అయిన హేమాంగదుడు ముక్తి పొందిన కథ చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంతేకాదు, పురాణ పురుషుల కథలా చాలా ఆసక్తి కలిగిస్తుంది. వైశాఖ మాస వ్రత ధర్మాలను ఇంకా వినాలని కోరికగా ఉంది. వాటిని వివరంగా నాకు చెప్పండి అని అడిగాడు. నారదుడు ఇలా చెప్పాడు. రాజా శృతకీర్తి మహారాజు కూడా నీలాగే వైశాఖ వ్రతంలోని దాన ధర్మాలను వివరంగా చెప్పమని అడిగాడు. దానికి సంతోషించి శృతదేవముని ఈయనతో ఈ విధంగా అన్నాడు. రాజా, విష్ణువునికి ప్రీతికరంగా ఉండే ధర్మాన్ని వినాలనే కోరిక పుట్టడం కూడా చాలా గొప్ప విషయమే. దీనివల్ల నీ ఆస్తిక్య బుద్ధి ఎంతటిదో అర్థమవుతుంది. ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి మంచి బుద్ధి కలగదు. నువ్వు వయసులో ఉన్నవాడవు, చక్రవర్తివి. నీకు ఇలాంటి విష్ణుభక్తి కలిగిందంటే పరమ భాగవతుల్లో మొదటివాడుగా నిన్ను పరిగణించవచ్చు. కాబట్టి మన జనన మరణ రూపమైన సంసార బంధాల నుంచి విముక్తిని ప్రసాదించే భాగవత ధర్మాలను వివరిస్తాను, విను. ముందు త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. అంటే మనసులోనూ మాటలోనూ చేతుల్లోనూ కపటం లేకుండా నిర్మలంగా ఉండాలి. ప్రాతకాలంలో శుచిగా స్నానం చేయాలి, సంధ్యావందనం చేయాలి, బ్రహ్మయజ్ఞం వేదపారాయణం చేయాలి, పితృతర్పణం, దేవతర్పణం, ఋషితర్పణం చేయాలి. తర్వాత అగ్నిహోత్రం, దీన్నే వైశ్వదేవం అంటారు, చేయాలి. తర్వాత దేవపూజ చేయాలి. ఇవి అన్ని నిత్యకృత్యాలు. నైమిత్తిక ఆయా మాసాలను తిథులను బట్టి వచ్చేవి కృత్యాలు అని అంటాయి. అంటే పితృ పితృమాతృశ్రాద్ధములు, బా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ద్విజులు ఈ నిత్య నైమిత్తిక కర్మలు చేయడంలో అశ్రద్ధ పనికిరాదు. నైమిత్తికాల్లో పితృశ్రాద్ధం, వైశాఖ మాసవ్రతం ఎప్పుడూ మానకూడనివి. లోకంలో ఎన్నో ధర్మకార్యాలు పుణ్యకార్యాలు ఉండవచ్చును. వాటిలో చాలా వరకు కష్టసాధ్యంగా ఉంటాయి. కొన్ని మాత్రం అంటే శ్రమ పడకుండా చేసి మహత్తరమైన పుణ్యం సంపాదించుకోవచ్చు. వాటిలో వైశాఖ మాస వ్రతం ధర్మం ఒకటి. ధర్మాత్ముడైన రాజు పరిపాలనలో ప్రజలు ఎలా సుఖపడతారో అలాగే శ్రీ వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి సుఖాలను పొందవచ్చును. ఈ వైశాఖ మాస వ్రతం అన్ని వర్గాలు ఆచ ఆచరించవచ్చును. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అందరూ సులభంగా ఆచరించదగిన వ్రతం ఇది. మంచినీళ్లు చెంబునివ్వడం, ప్రజలు నడిపే మార్గంలో స్థావనం, చలివేంద్రాలు నిర్మించడం, ఎండలో నడిచే వారికి పాదరక్షలు ఇవ్వడం, శక్తిగల వారు మార్గమధ్యంలో బావులు, చెరువులు తవ్వించడం, గొడుగులు, పూర్వం తాటాకు గొడుగులుండేవి, దానిని దానం ఇవ్వడం, తేనెతో కలిపిన నూపప్పు ఉండలు ఇవ్వడం, పాలు, పెరుగు, నెయ్యి, వెన్న మొదలైన అడిగిన వారికి ఇవ్వడం, కొబ్బరి నీళ్లు, చెరుకు పానకం లేదా బెల్లపు పానకం ఇచ్చి బాటసారులకు సౌకర్యాలు కల్పించడం, కస్తూరి, మంచి గంధం, పచ్చకర్పూరం ఇలా సువాసన చల్లదనాన్నిచ్చే వస్తువులను ప్రజలకు ఇవ్వడం, మామిడి పళ్ళు, దోస పండ్లు, ద్రాక్ష పండ్లు పానకాలతో పాటు ఇవ్వడం, వైశాఖ పూర్ణిమ నాడు పులిహోర మొదలైన చిత్రాన్నాలు పెట్టడం, ముఖ్యంగా దధ్యన్యం పెరుగు అన్నం అందించడం, కర్పూర తాంబూలాలు ఇవ్వడం, ఈ వైశాఖ మాసంలో మాధవస్వామి కోసం ప్రీతి కొరకు ప్రజలకు ఇలా ఇవ్వడం చాలా శ్రేష్టం. మానవ సేవయే మాధవ సేవ కదా మరి. తోటి మానవులకి ఇన్ని సేవలు చేస్తే మాధవుడు ఎంతో సంతోషించి చేసిన వారికి అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తాడు. వైశాఖ మాసంలో దొరికే పళ్ళు, పువ్వులు, ఇతరములైన సౌకర్యాలు ఇచ్చే వస్తువులు దానమివ్వడం మంచిదే. చైత్ర బహుళ అమావాస్య నాడు మంచినీళ్లు పట్టుకునేటందుకు లావుపాటు వెదురుగొట్టాలు, నీళ్ల సీసాలు లాంటివి ఇస్తే చాలా పుణ్యం. ప్రతిరోజు స్నాన సంధ్యా వందనాదుల తర్వాత వైశాఖ మాధవునికి పూజలు చేసి ఆ విష్ణుదేవుని కథలను, అవతార లీలలను అంటే భాగవతాది పురాణాలను వినాలి. వైశాఖ మాసంలో తలంటి నీళ్లు పోసుకోకూడదు. చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పడం ఎందుకు అని ప్రశ్నించకూడదు. రెండు మూడు సార్లు చెప్పినందుకైనా ప్రజలు మనసుల్లో నాటుకొని ధర్మాలను ఆచరిస్తారని పురాణాల్లో ఇలా చెప్పడం జరుగుతుంది. ఆకుల్లో కానీ కంచాల్లో భోజనం చేయకూడదు. ఎండలో ప్రయాణించిన వారికి మంచినీళ్ళు ఇచ్చి గంధం పూసి పూలదండలు వేసి విసినికర్రతో విసిరి మంచి భోజనం పెట్టినట్లయితే ఆ మాధవస్వామిని ప్రత్యక్షంగా పూజించినట్లే. ప్రతిరోజు విష్ణు పూజ చేస్తూ ధూపాలు, దీపాలు, పళ్ళు, పెరుగు, అన్నము, సువాసన గల పుష్పాలు సమర్పించాలి. పచ్చగడ్డిని తినిపించి మంచినీళ్లు తాగించాలి. బ్రాహ్మణోత్తములు పిలిచి వారికి పైన చెప్పిన సేవలన్నీ చేసి నూతన వస్త్రాలతో సత్కరించి వారి ఆశీర్వాదాలను పొందాలి. వేదం చదివిన బ్రాహ్మణుల పాదాలు కడిగి ఆ పాదోదకం శిరస్సు మీద చల్లుకుంటే పూర్వం తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో సొంటి బెల్లం, ఉసిరిపప్పు, బియ్యం, కూరగాయలు, పాలు, పెరుగు, సుగంధ ద్రవ్యాలు వేసిన మజ్జిగ ఈ పదార్థాలను దానం చేయాలి. పుష్పాలతోనూ చిగుళ్ళతోనూ విష్ణు పూజ చేయడం, దద్దన్యం, పెరుగు అన్నం నైవేద్యం పెట్టడం వల్ల సర్వ పాపాలు తొలగి అఖండమైన పుణ్యం వస్తుంది. పుష్పాలతోనూ ఫలాలతోనూ విష్ణుదేవుని పూజించకుండా, భాగవతాది పురాణాలను వినకుండా వైశాఖ మాసం అంత వ్యర్థంగా గడిపే స్త్రీలు భర్త ఆదరణ పొందలేక, పుత్ర పౌదా పౌత్రాదులను పొందలేక విచారిస్తారు. ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అనేక రూపాల్లో పరివార సమేతుడై సంచరిస్తూ ఏ ప్రజలు ఎంత శ్రద్ధాభక్తులతో ఈ వ్రతం ఆచరిస్తున్నారో చూడడానికి ప్రతి ఇంటికి వస్తాడు. ఎవరైనా వైశాఖ వ్రతం చేయకపోతే వారి మీద శ్రీహరి కోపిస్తాడు. ఆయన కోపానికి గురైన వారు ఐదు జన్మల్లో రాక్షసులై పుట్టి ఆ తర్వాత రౌరకాది నరకాలను అనుభవిస్తారు. ఇలాంటి కష్టాలు పడకూడదని కోరుకునేవారు ఈ మాసంలో ఆకలిగొన్న వారికి అన్నం పెట్టి, దాహం అన్న వారికి మంచినీళ్ళు మజ్జిగ ఇచ్చి యథాశక్తిగా వైశాఖ వ్రతం చేయాలి. అన్నం, నీళ్లు సర్వప్రాణులు జీవించడానికి ముఖ్యమైనవి కదా. ఇలాంటివి దానాల వల్ల సర్వ ప్రాణుల్లోనూ జీవాత్మ రూపంలో ఉన్న ఆ వైశాఖ మాధవుడు సంతుష్టిని పొంది ఆయుర ఆరోగ్యాలను, సంపదలను, భోగాలను కలిగించి చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అడిగిన వారికి మంచినీళ్ళు ఇవ్వని వారు పశువులవుతారు. అన్నం పెట్టని వారు పిశాచాలైపోతారు. వైశాఖంలో అన్నదానం చేయక పిశాచాలైన వారి కథ వినిపిస్తాను అన్నాడు శృతదేవుడు.